ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో వరుస విషాద సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక సంఘటన చూస్తే అన్నమయ్య జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఐదుగురు భక్తుల్ని తొక్కి చంపిన ఏనుగులు ఆలయానికి వెళ్తుండగా ఘటన. అన్నమయ్య జిల్లాలో ఏనుగులు బేభత్సం చేశాయి, రెచ్చిపోయాయి. ఓబులవారిపల్లి మండలం గుండాలకోన దగ్గర భక్తులపై దాడి చేశాయి. ఈ ఘటనలో ఐదుగురు భక్తులు చనిపోయారు. అలాగే మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. శివరాత్రి సందర్భంగా వై కోట సమీపంలోని గుండాలకోన దర్శనానికి భక్తులైతే వెళ్తున్నారు. ఈ క్రమంలోనే మార్గ మధ్యంలో ఏనుగులు దాడి చేసి తొక్కి చంపాయి. మృతులు ఉర్లగడ్డపోడు గ్రామానికి చెందిన వ్యక్తులుగా సమాచారం. అసలు ఏం జరిగింది అని చూస్తే అన్నమయ్య జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏనుగులు బేభత్సం సృష్టించాయి. ఓబులవారిపల్లి మండలం గుండాలకోన దగ్గర భక్తులపై ఉన్న భక్తులపై ఏనుగులు దాడి చేశాయి. ఈ ఘటనలో ఐదుగురు భక్తులు చనిపోగా తీవ్రంగా గాయపడిన మరో ఇద్దరిని ఆసుపత్రికి తరలించారు. వారిద్దరి ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. శివరాత్రిని పురస్కరించుకొని వై కోటకు చెందిన భక్తులు ఆలయానికి వెళ్తుండగా వారిపై ఏనుగులు దాడి చేసినట్లు స్థానికులు చెప్తున్నారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం వైకోట సమీపంలో గుండాలకోనలో ఉన్న ఈశ్వరుడు ఆలయం అయితే ఉంది. బుధవారం శివరాత్రి కావడంతో శివయ్య భక్తులు దర్శనానికి బయలుదేరి వెళ్తుండగా ఏనుగుల గుంపు దాడి చేసింది. ఈ ఘటనలో ఐదుగురు చనిపోవడం తీవ్ర విషాదం ఛాయలు అయితే అలముకున్నాయి ఆ ప్రాంతాల్లో. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక అలాగే మరో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. పని కోసం వచ్చిన ముగ్గురు కార్మికులను సేవతో శాశ్వత జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న మరొకరిని విధి విద్యుద్ఘాతం కరెంట్ షాక్ రూపంలో బలి తీసుకుంది. ఈ విషాదకర ఘటన గుంటూరు జిల్లా పెదకాకాని శివ శివారులోని శ్రీ కాళీ వనాశ్రమం గోశాలలో చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షుల వివరాల ప్రకారం గోశాల నుంచి నిత్యం వచ్చే పేడ వ్యర్థాలను సేకరించి సంపుల్లో వేసి మోటార్లతో పొలంలోకి పంపుతూ ఉంటారు. సంపుల్లో గట్టిపడ్డ పేడను రెండు మూడు రోజులకు ఒకసారి వైబ్రేటర్ సాయంతో కలియబెట్టాల్సి ఉంటుంది. ఈ క్రమంలో గుంటూరు జిల్లా తెనాలికి సమీపంలోని చినరావూరుకు చెందిన గందాళ్ల మహంకాళారావు సోమవారం సాయంత్రం వైబ్రేటర్ సాయంతో సంపులోకి దిగారు. వైబ్రేటర్కు విద్యుత్ తీగ తెగి షాక్ కొట్టి మహంకాళీరావు సంపులోంచి కేకలు వేశారు. అది విన్న రాజేష్ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెనుమూలి అతను కూడా లోనికి దిగి బాధితుని పట్టుకోవడంతో షాక్ తగిలి పడిపోయాడు. వీరిద్దరి నుంచి ఉలుకు పలుకు లేకపోవడంతో ఏటగిరి బాలయ్య అతని ముప్పై ఐదు సంవత్సరాలు ఆశ్రమంలో సేవా దృక్పథంతో పనిచేస్తున్న మందాడి శివరామ కాళీబాబు ఒకరి తర్వాత ఒకరు సంపులోకి దిగారు. వీరిద్దరూ కూడా షాక్ కొట్టి అందులోనే పడిపోయారు. మొత్తం నలుగురు పైకి రాకపోవడంతో అనుమానించిన ఆశ్రమంలో ఉన్న జీవన్ బాబు అనే వ్యక్తి వెంటనే విద్యుత్ సరఫరా నిలిపివేశారు. చుట్టుపక్కల వారిని పిలిచి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి మృతదేహాన్ని వెలికి తీసి వైబ్రేటర్ తీగ తెగడం వల్లే ప్రమాదం జరిగిందని తేల్చారు. క్షణాల వ్యవధిలో నలుగురు ప్రాణాలు కోల్పోవడంతో బాధిత కుటుంబాల ఆర్తనాదాలతో గోశాలలో విషాదకర వాతావరణం నెలకొంది. Guntur S P Satish Kumar, R D O Srinivasulu, Pedakakani tahsildar Krishnakanth ఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారు.